Tirupati urban మండల పరిధిలోని ఆటోనగర్ రాజీవ్ గాంధీ కాలనీలో శుక్రవారం రాత్రి అలిపిరి పోలీసులు పల్లెనిద్ర చేపట్టారు. అలిపిరి పోలీస్ స్టేషన్ ఎస్ఐ నాగార్జున రెడ్డి ఆధ్వర్యంలో యువతను, స్థానిక ప్రజలను సమీకరించి కౌన్సిలింగ్ ఇచ్చారు. సైబర్ నేరాలు, ఐపీఎల్ క్రికెట్, ఆన్లైన్ బెట్టింగ్, కొత్త వాహన చట్టం ప్రకారం ఉన్న జరిమానాలు, మహిళలపై జరిగే నేరాలు, దురలవాట్ల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా హెల్మెట్ ధరించాలని సూచించారు. అనంతరం సహపంక్తి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో అలిపిరి పోలీసులు హరినాథ్, మునస్వామిరెడ్డి, పెద్ద ఎత్తున స్థానికులు పాల్గొన్నారు.
వాళ్ళ జలసాలకి ఇప్పుడు ఉండే ఖర్చులకు సరిపోదు. వాడికి ఆన్లైన్ బెట్టింగ్కి అలవాటు పడింటాడు. వాడు ఎటు తిరిగి డబ్బులు కావాలి, ఏమి దొరకని మార్గంలో ఇట్లా లూటుకోవాలని చూస్తాడు. ఎడ నడుచుకుంటా పోతా అంటే చైన్ లాగేసుకుని పోతాడు.
ఇట్లా కప్పుకోవాలి వీళ్ళ దొరికి ఒకప్పుడు ఆ విధంగా బయట దొరికి తీసుకోవాలి.
ఖచ్చితంగా చైన్ స్నాచింగ్ చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంది ఇక్కడ. సింగిల్గా ఉండే వాళ్ళు ఎవరైనా కానీ గుర్తుపెట్టుకోండి, మీరు గోల్డ్ బయటకు వస్తే ఇట్లా కప్పుకొని పోండి. ఇట్లా కప్పుకుని ఇట్లా కప్పుకుంది కదా ఆమె ఉండేది కనపడదు. వాడు ఏం తీసి చూడడు, వాడికి బయట కనపడతా అంటేనే కొడతాడు. అట్లా ఉంది ఆన్లైన్ బెట్టింగ్ అనేది ఉంది. ఇప్పుడు ఐపీఎల్ జరుగుతూ ఉంది, ఏమి చూస్తారు కదా అందరూ, ఏరా పిల్లలు ఇట్రా ముందట్రా.
బాబు రామ్ రామ్.
ఐపీఎల్ బెట్టింగ్ చాలా జరుగుతుంది ఇప్పుడు. దాంట్లో కానీ ఇరుక్కున్నారంటే బెట్టింగ్లో ఎవడు కూడా అంతా రికార్డెడ్గా దొరికిపోతారు.
మాట్లాడు. ఏముందా?
ఆన్లైన్లో బెట్టింగ్ కాబట్టి ఒకరిని పట్టుకుంటే రికార్డెడ్గా ప్రతి ఒక్కడు దొరికిపోతాడు. ఐపీఎల్ జరిగే టైం ఖచ్చితంగా దానికి చేసే అవకాశం ఉంది. మీరు జాగ్రత్త గుర్తు పెట్టుకోండి. పొరపాటున టెంప్ట్ అయ్యి ఆ బెట్టింగ్ కానీ ఆడినారంటే ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా పోలీసుల కేసులో పడతారు. అర్థమవుతుందా? ఆన్లైన్ ఐపీఎల్ బెట్టింగ్ అనే కాదు, ఏ బెట్టింగ్ యాప్లో పోయి ఏదో చేసినా, లేకుంటే ఇంకా ఈ ఫ్రాడ్ లోన్ ఇస్తామని చెప్పి అక్కడ ఉంటాయి ఏమి, అవన్నీ కూడా ఫ్రాడ్. ఇన్స్టెంట్గా లోన్ ఇస్తాడు వాడు, నీ యాక్సెస్ అంతా తీసుకుంటాడు ఫోన్లో. నువ్వు వాడు లోన్ ఇచ్చినాడంటే వాడు నీ ఫోన్ వాని చేతిలో ఉన్నట్టే. నీ ఫోన్లో ఉండే కాంటాక్ట్ నెంబర్స్ కావచ్చు, మీ బంధువుల నెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ వాడు ఉంటారు. నువ్వు కట్టినా కూడా వాడు ఇంకా కట్టలేదు, ఇంట్రెస్ట్ ఎక్కువైందని నువ్వు 1,00,000 తీసుకొని 2 లక్షలు కట్టినా కూడా వాడు ఇంకా అడుగుతూనే ఉంటాడు. నువ్వు కట్టకపోయినావంటే నీ ఫోటోలు మార్పింగ్ చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ ఫోన్ చేసి పెడతాడు. కాబట్టి ఆ లోన్ ఇచ్చే యాప్లకి దూరంగా ఉండండి.